Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అప్పుని గదిలోకి తీసుకెళ్లిన స్వప్న అప్పుతో మాట్లాడుతూ, త్వరగా చీర కట్టుకోవే, నిన్ను అందంగా అలంకరిస్తాను అని చెప్పి ఇక స్వప్న మాట్లాడుతూ ఉంటే స్వప్న మాటలకి అప్పు, అక్క ఇప్పుడు ఇవన్నీ అవసరమా అని అప్పు పాపం అమాయకంగా స్వప్నని అడుగుతుంది. స్వప్న, కింద మీ అత్తగారు చేసిన గొడవ మర్చిపోయావా? ముందు ఈ చీర కట్టుకో, ఇదిగో నగలు కావ్య తీసుకొస్తుంది అని చెప్పి అంటూ ఉండగానే కావ్య నగలతో అక్కడికి వస్తుంది. వెంటనే కావ్యని చూసిన అప్పు ఎమోషనల్గా హక్ చేసుకుని అక్క అని చెప్పి ప్రేమగా మాట్లాడుతుంది. ఇక కొద్దిసేపు ఇద్దరు మాట్లాడుకున్న తర్వాత, త్వరగా రెడీ అయ్యి కిందకి రా, కింద అన్ని ఏర్పాట్లు నేను చూసుకుంటాను అని చెప్పి ఇక కావ్య బయటికి వచ్చి తనలో తను చాలా బాధపడుతుంది. కళ్ళల్లో నీళ్లు పెట్టుకుని చాలా ఎమోషనల్ అవుతుంది. ఇంతలో రాజ్ కావ్య దగ్గరికైతే వస్తాడు. కళావతి ఏమైంది, అంతా ఓకే కదా అని అంటుంటే, ఓకే అండి, మీకేం కావాలి, ఇలా వచ్చారు అని అంటుంటే, అదేం లేదు, ఇందాక పిన్ని అప్పుని చాలా అవమానించింది కదా, తనేమన్నా బాధపడిందేమో అని అంటుంటే, పర్వాలేదులేండి, ఇట్లాంటివన్నీ మాకు అలవాటైపోయాయి. మొదటి నుంచి నేనేమన్నా ఈ ఇంటికి సంతోషంగా వచ్చానా ఏంటి? తరువాత మా అక్క, మా అక్క తర్వాత మా చెల్లి, మా కుటుంబానికి మీ దుగ్గిరాల వారు పెట్టే అవమానాలు మాకు అలవాటైనలేండి అని చెప్పి ఇక కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఎంత పొగరి కళావతికి, నేను అప్పు బాధపడుతుందేమో అని జస్ట్ నార్మల్గా అడిగాను, ఆ మాత్రానికే మేమందరం దీన్నేదో రాచి రంపాలు పెడుతున్నట్టు మాట్లాడుతుంది అని చెప్పి ఇక రాజైతే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుని అందంగా చీర కట్టి నగలు వేసి అలంకరించి స్వప్న అయితే కిందకి తీసుకుని వస్తుంది. ఒక్కసారిగా అందరూ అప్పుని చూసి చాలా ఆనందపడతారు. అదిగో నా ఇంటి మహాలక్ష్మి, నా కోడలు వచ్చేస్తుంది అని చెప్పి ఇక ప్రకాశం అయితే అప్పుని చాలా ప్రేమగా చూస్తుంటాడు. ఇక రుద్రాణి అయితే ధాన్యలక్ష్మితో, ధాన్యలక్ష్మి, నీ కోడలు ఎప్పుడు చూసినా ప్యాంటు చొక్కాలో మగరాయిలా కనిపించేది, కానీ అది చీర కట్టేసరికి అన్నయ్య అన్నట్టు నిజంగానే మహాలక్ష్మిలా ఉంది. ఇప్పుడు దానికి వంక పెట్టడానికి కూడా ఎట్లాంటి అవకాశం లేదు, ఇప్పుడు ఏం చేస్తావు అని అంటుంటే, రానివ్వు, దాన్ని అందరి ముందు ఎట్లా అవమానిస్తానో చూడు, అది ఈ ఇంటి నుంచి మీకొక నమస్కారం అని చెప్పి పారిపోయేలా చేస్తాను అని చెప్పి ధాన్యలక్ష్మి అయితే రుద్రాణితో మాట్లాడుతుంది. ఇది ఇలా ఉండగా పెద్దావిడ అప్పు దగ్గరకు వచ్చి, అమ్మా అప్పు, మహాలక్ష్మిలా ఉన్నావు, నీకు నాదిష్టే తగిలేలా ఉంది.
రామ్మా రా అని చెప్పి ఇక అప్పుని అక్కడికి తీసుకొస్తుంది. ఇంతలో అపర్ణ కూడా కళ్యాణ్ని తీసుకొచ్చి అప్పు పక్కన నుంచో పెడుతుంది. ఇద్దరిని ఇలా చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవటం లేదురా, మీ ఇద్దరికి నాదిష్టే తగిలేలా ఉంది అని చెప్పి ఇక అపర్ణ కూడా వాళ్ళిద్దరినీ పొగిడేస్తూ ఉంటుంది. ఇంతలో ప్రకాశం, ధాన్యం చూస్తూ అలా ఊరుకుంటావేంటి? ఇంతవరకు కోడలు ఇలా ఉంది అలా ఉంది అని నానా గొడవ చేశావు కదా, మరి ఇప్పుడేంటి ఏం మాట్లాడట్లేదు అంటే నువ్వనుకున్నట్టు ఇక్కడేం జరగలేదనా, నోరు పెగలటం లేదా అని అంటుంటే, అవునవును మీ కోడలు మహాలక్ష్మిలా ఉందని మీరందరూ చెప్పటం కాదు, ఇంటికి ముత్తైదువులొచ్చి చాలాసేపు అయింది. ఇంటి కోడలిగా ఇంటి బాధ్యతలన్నీ సక్రమంగా చెయ్యాలి, మరి వాళ్ళకి మర్యాదలు చేయకుండా అలాగే దిష్టి బొమ్మలాగా నుంచోవడం కాదు అని చెప్పడంతో ఇక వెంటనే అప్పు కావ్య వైపు చూస్తుంది. కావ్య, కంగారు పడకు, అదిగో అక్కడ అందరికీ జ్యూస్ పోసి పెట్టాను, దాన్ని తీసుకెళ్ళి ఇచ్చేసే అని చెప్పడంతో ఇక అప్పు ఆ జ్యూస్ పోసిన గ్లాసుని తీసుకొచ్చి ఒక్కొక్కరిగా ఇస్తుంది. ఇంతలో ధాన్యలక్ష్మి, రుద్రాణి నేను చెప్పింది చేశావా అని అంటుంటే, వదినా నువ్వు చెప్పింది చెయ్యకుండా ఊరుకుంటానా చెప్పు, ఆల్రెడీ మన వాళ్ళు రెడీగా ఉన్నారు, ఏ ఒక్క అవకాశం దొరికినా అప్పుని చెడుగుడాడుకుంటారు అని చెప్పి ఇక రుద్రాణి మాట్లాడుతుంది. రుద్రాణి మాటలకి ధాన్యలక్ష్మి నవ్వుకొని ఇక వాళ్ళ వైపు చూస్తుంది. అప్పు ఒక్కొక్కరిగా జ్యూస్ ఇస్తూ ఉండగా ఇంకా లాస్ట్లో వచ్చిన ఆవిడికి జ్యూస్ ఇస్తుంటే తను కావాలని ఆ జ్యూస్ గ్లాస్ని తీసుకుని తనంతట తానే శారీ మీద పడేలా చేసుకుంటుంది. ఒక్కసారిగా లేచి నుంచుని, ఇదిగో అమ్మాయి ఏంటిదంతా, ఇంటికి పేరెంటాలకి పిలిచి ఇట్లాగే అవమానిస్తుంటారా, చీరంతా పాడు చేసావు, అసలు నీకు కళ్ళు కనిపిస్తున్నాయా అని చెప్పి ఇక ఆవిడైతే అప్పుతో గట్టి గట్టిగా అరుస్తుంది. అప్పు సారీ అండి సారీ, చూసుకోలేదు అని అంటుంటే, ఏంటమ్మా ఏంటి చూసుకోపోయేది, అయినా మీ అమ్మా నాన్న నిన్ను కనేసి రోడ్డు మీద వదిలేసినట్టున్నారు, బరితెగించి తిరిగి ఈ ఇంటి కోడలివయ్యావు అని చెప్పి ఇక తనైతే నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది. ఆ మాటలకి రాజ్ చాలా కోపంగా, చూడండి అనుకోకుండా జరిగిందని చెప్తుంది కదా అని అంటుంటే, నువ్వు ఊరుకో రాజ్, ఇదిగో అమ్మాయి ఏంటది అలా చేసావు, అసలు ఇంటికి పిలిచిన వాళ్ళని ఇలాగైనా అవమానించేది, బొత్తిగా నీకు ఆడపిల్ల సంస్కారమే లేనట్టుంది, ఒక అడవి మనిషిలాగా ప్రవర్తిస్తున్నావు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి మాట్లాడుతుంటే, సారీ ఆంటీ, నేను కావాలని చెయ్యలేదు ఆంటీ, అనుకోకుండా అని చెప్పి ఇక అప్పు ఏదో చెప్పబోతుంటే అప్పు మాటలకి ధాన్యలక్ష్మి అయితే నోర్మోయ్, ఒక్క మాట కూడా చెప్పొద్దు, అయినా నీలాంటి వాళ్ళు మా దుగ్గిరాల వారింటికి కోడలిగా రావడానికి బాగానే మా కొడుకులకి ఎరవేశారు, కానీ వచ్చిన వాళ్ళని ఎట్లా మర్యాద చేయాలో నీకు ఆ మాత్రం తెలీదా? ఇట్లాంటి దానికోసం మాతో పోట్లాడి మరీ తీసుకుని వెళ్ళిపోయావని చెప్పి కళ్యాణికి కూడా నాలుగు చీవాట్లు పెడుతుంటే ఇక పెద్దావిడ చూస్తూ ఊరుకోలేక ధాన్యలక్ష్మి అని గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా ధాన్యలక్ష్మి, అత్తయ్య అంతా చూస్తున్నారు కదా మీరు అని అంటుంటే, నోరు ముయ్, మనం వాళ్ళిద్దరినీ ఇక్కడ వరలక్ష్మి వ్రతం జరిపించడానికి పిలిచాము, అంతేగాని నీ నోటికి వచ్చినట్టు మాట్లాడి పిల్లల మనసుల్ని బాధ పెట్టడానికి కాదు. చూడమ్మా, నువ్వు పెద్ద ముత్తైదువుగా తాంబూలం తీసుకోవడానికి వచ్చిన దానివి, తాంబూలం తీసుకుని అంతే మర్యాదగా వెళ్ళిపో. కానీ ఇక్కడ కావాలని నీ అంతట నువ్వే జ్యూస్ చీర మీద పోసుకొని మా మనవరాలి మీద నిందలు వేస్తే చూస్తూ ఊరుకోను అని చెప్పి ఇక పెద్దావిడ గట్టిగా అరుస్తుంది. పెద్దావిడ అరుపులకి అక్కడ అందరూ కూడా ఆశ్చర్యపోతారు. అత్తయ్య మీరు ఆవిడ్ని అని అంటుంటే, ఉండమ్మా ధాన్యలక్ష్మి, నేను మాట్లాడుతున్నాను కదా, జరిగిందంతా చూశాను. అసలు అప్పు తన చేతులతో జ్యూస్ని ఆవిడికి ఇవ్వనే లేదు. మరి ఇవ్వనప్పుడు అప్పు ఎలా వలకపోస్తుంది తన చీర మీద చెప్పు? అయినా నువ్వు తీసుకోవడం సరిగా లేనప్పుడు నా మనవరాల మీద నిందలు వేస్తున్నావు అని చెప్పి ఇక పెద్దావిడైతే ఆ వచ్చిన పేరెంటానికి నాలుగు చీవాట్లు పెట్టేసరికి ఇంకా తను మౌనంగా తల కిందకి దించుకుంటుంది. అప్పు దగ్గరికి వెళ్ళి అప్పు తల మీద నిమురుతూ, చూడమ్మా అప్పు, ఇదంతా మీ అత్త అలాగే మీ అత్తతో పాటు చేరిన మందర రుద్రాని వీళ్ళిద్దరూ కలిసి చేస్తున్న వేషాలని నాకు అర్థమైంది. చూడు, నువ్వివేమీ పట్టించుకోకు, ప్రశాంతంగా పూజలో కూర్చుని వరలక్ష్మి వ్రతాన్ని పూర్తి చేయి. నీ మీద ఈగ కూడా వాలకుండా నేను చూసుకుంటాను అని చెప్పి పెద్దావిడైతే ఇక అప్పుకి కొండంత ధైర్యాన్ని ఇస్తుంది. ఇక కళ్యాణ్ కూడా ఆ మాటలకి చాలా సంతోషిస్తాడు. పంతులు గారు ముగ్గురిని కూర్చోపెట్టి ఇక పూజ జరిపిస్తూ ఉండగా రుద్రాణి ధాన్యలక్ష్మితో, ధాన్యలక్ష్మి చూడు, మనం వేస్తున్న ఏ ప్లాను కూడా వర్కౌట్ అవ్వట్లేదు. దీన్ని శాశ్వతంగా ఈ ఇంట్లో ఉంచడానికి అమ్మ, రాజ్ అలాగే ఈ కావ్య అందరూ కూడా రకరకాలుగా ప్లాన్ చేస్తున్నారు. ఇక నీకు ఇష్టం లేకపోయినా ఆ పొట్టి పిల్లని నీ కోడలిగా ఒప్పుకోవాల్సిందే అని చెప్పి ఇక ధాన్యలక్ష్మితో రుద్రాణి చెవులు కొరుకుతూ ఉంటే, రుద్రాణి, ఎలాగో నువ్వు నీ భర్తతో సంతోషంగా లేవు, కనీసం నీ కోడలు పూజ చేస్తుంది, ఆ పూజనన్నా సక్రమంగా చెయ్యనివ్వు అని చెప్పి ఇక పక్క నుంచి అపర్ణ రుద్రాణికి నాలుగు మాటలు చెప్పడంతో, నేనేం చేశాను వదినా, ఏదో ధాన్యలక్ష్మికి సపోర్టింగ్గా పక్కన నుంచున్నాను, అంత మాత్రాన నేనేమన్నా పూజని చెడగొడుతున్నానా ఏంటి అని అంటుంటే, చూడు రుద్రాణి, నువ్వు ఎప్పుడు ఏం చేస్తావో మా అందరికీ బాగా తెలుసు, నువ్వు ఈ పూజలో ఇన్వాల్వ్ అవ్వకపోతే మంచిది అని చెప్పి ఇక ప్రకాశమైతే నాలుగు చీవాట్లు పెడతాడు రుద్రానికి. అలా పూజ మొత్తం పూర్తయిన తర్వాత వరలక్ష్మి వ్రతం పూజ ఫలించాలి అంటే ఇక భర్తతో అక్షింతలు వేయించుకోవాలి అని చెప్పి పంతులు గారు దక్షిణ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తరువాత కావ్య అలాగే స్వప్న ఇంకా కళ్యాణ్ ముగ్గురు కూడా నుంచుంటారు. వాళ్ళ ముగ్గురు దగ్గరికి అక్షింతలు ఇచ్చి కాళ్ళకి నమస్కారం చేసుకుందాం అనుకునే లోపే ధాన్యలక్ష్మి ఉన్నట్టుండి తల విపరీతంగా నొప్పొచ్చేస్తుంది, నాకెందుకో కళ్ళు తిరిగిపోతున్నాయి అని చెప్పి అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. అలా ధాన్యలక్ష్మి పడిపోవడంతో ఇక అందరూ కూడా పరుగు పరుగున ధాన్యలక్ష్మిని చుట్టుముడతారు. రేయ్ కళ్యాణ్, నాకు ఏదోలా ఉందిరా, నాకెందుకో గుండె దడదడ కొడుతుందిరా అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే తన నటనని మొదలు పెడుతుంది. ధాన్యలక్ష్మి నటన చూసి ప్రకాశం అయితే, ధాన్యం ఏమైంది, నిజం చెప్పు, నువ్విదంతా కావాలని చేస్తున్నావు కదా అని అంటుంటే, నాన్న ఊరుకోండి, అమ్మకి బాగోపోతే మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి అని పాపం కళ్యాణ్ కూడా గుడ్డిగా ధాన్యలక్ష్మి మాటల్ని నమ్ముతాడు. ఇక పక్కన ఉన్న పెద్దావిడైతే అపర్ణ వైపు చూసి కళ్ళతో సైగలు చేసి, అమ్మా అపర్ణ, ధాన్యలక్ష్మికి కళ్ళు తిరుగుతున్నాయంట, గుండె కూడా దడదడ కొట్టుకుంటుందంట, ఇలా అయినప్పుడు ఒక కషాయాన్ని ఇవ్వాలి కదా, వెళ్ళి ఆ కషాయాన్ని కలిపి తీసుకురా అని చెప్పడంతో ఒక్కసారిగా ధాన్యలక్ష్మి ఏంటి కషాయమా, ఏం కషాయం అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అదే ధాన్యం, నువ్వు ఉదయం నుంచి ఏమీ తినలేదు కదా, కాస్త కళ్ళు తిరుగుతున్నాయేమో, దానికోసం నేను ఒక కషాయాన్ని ముందుగానే సిద్ధం చేసి ఉంచాను, అది ఇద్దామని అని అంటుంటే ధాన్యలక్ష్మి కంగారు పడుతూ, అమ్మో కషాయమా, ఏమిస్తారో ఏంటో, ఇప్పుడు దాన్ని నేను తాగాలా అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి భయపడుతూ ఉంటే రుద్రాణి ధాన్యలక్ష్మి భుజం మీద చేయి వేసి, ధాన్యలక్ష్మి నేనున్నాను కదా, నీకేం కాదు, అది జస్ట్ కషాయం అంట, కళ్ళు మూసుకుని తాగేస్తే పోతుంది అని చెప్పి ఇక రుద్రాణి అయితే ధాన్యలక్ష్మికి సపోర్టింగ్గా తనకి నచ్చ చెప్తూ ఉంటుంది. ఇంతలో అపర్ణ ఆ కషాయాన్ని తీసుకొచ్చి ధాన్యలక్ష్మి చేతికి ఇస్తుంది. అది స్మెల్ చేస్తూ, అమ్మో ఇది ఎలా ఉంటుందో, ఇప్పుడు దీన్ని నేను తాగాలా అని ధాన్యలక్ష్మి ఆ కాషాయం వైపు అలానే చూస్తుంటే పెద్దావిడ తాగు, చూస్తావేంటి మరి, నీ కళ్ళు తిరగడం తగ్గాలి కదా అని చెప్పి పెద్ద ఆవిడ గట్టిగా అరిచి బలవంతంగా ఆ కాషాయాన్ని ధాన్యలక్ష్మితో తాగిస్తుంది. ధాన్యలక్ష్మి తను బలవంతంగా కాషాయాన్ని తాగుతూ, ఇప్పుడు నటిస్తున్నాను, నిజంగానే ఇది తాగిన తర్వాత నా పరిస్థితి ఎలా ఉంటుందో అని చెప్పి ధాన్యలక్ష్మి తన మనసులో అనుకుని దాన్నైతే ఇష్టం లేకపోయినా బలవంతంగా తాగేస్తుంది. కానీ ఇంకా కళ్ళు తిరగడం తగ్గటం లేదు, గుండెల్లో అలాగే దడదడగా ఉంటుంది అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అందరితో చెప్తుంటే, దాందేం పోయింది అమ్మ అపర్ణ, ఇంకో గ్లాస్ పట్టుకురా, ఈసారి అంతా సెట్ అయిపోతుంది అని చెప్పి పెద్ద ఆవిడ మాట్లాడడంతో, అమ్మో ఇంకో గ్లాసా అని చెప్పి ఒక్కసారిగా లేచి నుంచుంటుంది ధాన్యలక్ష్మి అయితే. ఇక ధాన్యలక్ష్మి నటిస్తుంది అన్న సంగతి ఇంట్లో అందరికీ అర్థమైపోతుంది. ఇంకా ప్రకాశం అయితే, ఛీ పాపాత్మురాలా, కోడలు భర్త కోసం వరలక్ష్మి వ్రతాన్ని చేసి భర్త దగ్గర దీవెనలు తీసుకోవాలి అనుకుంటుంది. కానీ దాన్ని ఫలితమే దక్కకుండా తనని ఇంటి నుంచి ఏ రకంగా పంపించేయాలో అర్థం కాక ఇట్లాంటి చీప్ ట్రిక్స్ ఉపయోగిస్తావా? చూడు ధాన్యం, నా కొడుకు కోడలు విషయంలో నువ్వు ఇంత తప్పు చేసినా నిన్ను వదులుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. ఈ వయసులో నిన్ను వదులుకోవడం అనేది ఎలా ఉంటుందో ఒక్కసారి నువ్వే ఊహించుకో అని చెప్పి ప్రకాశం అయితే ఇంకా ధాన్యలక్ష్మికి గడ్డి పెట్టడంతో పక్కన ఉన్న స్వప్న, అంకుల్ ఇదంతా మా అత్తగారి ట్రైనింగే, మా అత్తగారు మందరలాగా ధాన్యలక్ష్మి ఆంటీ చెవులు కొరికేస్తుంటే అప్పుడే నాకు అర్థమైంది ఇట్లాంటిదేదో జరుగుతుందని. చూడండి ఆంటీ, మీరు అనవసరంగా మా అత్తగారి మాటలు విని మీ కోడలు అది నా చెల్లెలి మీద ద్వేషాన్ని పెంచుకుంటున్నారు. తనని ఈ ఇంటి నుంచి పంపించేయాలి అనుకుంటున్నారు. కానీ మీరు చేసే తప్పుల వల్ల మీ కొడుక్కి మీరు ఎంతలా దూరం అయిపోతున్నారో మీకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక స్వప్న కూడా ధాన్యలక్ష్మికి అర్థమయ్యేలా చెప్తుంది. అయినా అక్క చెల్లెళ్ళు చాలా బాగా ప్లాన్ చేశారు కదా, మా దుగ్గిరాల కుటుంబంలో ఉన్న మగపిల్లలకి సరిగ్గా సరిపడా ఆ కనకం ముగ్గురు కూతుర్లని కనింది. ఈ ఆస్తి మొత్తాన్ని కొట్టేయడానికి చాలా బాగా ప్లాన్ చేశారు అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి అయితే కనకం పేరుని ఎత్తుకొచ్చేసరికి ఇక స్వప్నకి ఎక్కడలేని కోపం వచ్చేస్తుంది. చూడత్తా, ఇంకొకసారి మా అమ్మ పేరెత్తావంటే ఊరుకునేదే లేదు. ఈ ఇంటికి కోడలిగా మేము రావడానికి మూల కారణం నువ్వే కదా. నన్ను రాజ్ చూసి ఇష్టపడ్డాడు, కానీ నీ కొడుకుతో నన్ను వెళ్ళిపోయేలా చేశావు. మా చెల్లిని ముసుగేసి రాజ్ పక్కన పీటల మీద కూర్చోపెట్టావు. ఇప్పుడేమో కళ్యాణ్ తను ప్రేమించి పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చిన అనామికని చెడగొట్టి కళ్యాణ్కి తనకి విడాకులయ్యేలా చేశావు. తన మనసులో అప్పుని ప్రేమించానని తెలుసుకుని పెళ్లి చేసుకున్నాడు. ఇదంతా మా అమ్మ చేసిందా చెప్పు అని చెప్పి ఇక స్వప్న అయితే రుద్రానికి చీవాట్లు పెడుతుంటే ఇక సీతారామయ్య ఆపండర్రా ఆపండి, ఏంటి గొడవ? పూజ అంటే ప్రశాంతంగా ఉండాలి, ఎప్పుడు గొడవలతోనే ఉంటుంది. అయినా చూడమ్మా ధాన్యలక్ష్మి, నువ్వు కళ్యాణ్ అప్పులని ఇంటికి తీసుకురమ్మని నువ్వే చెప్పావు కదా, మరి ఇప్పుడు తననెందుకు అంతలా అవమానిస్తున్నావు? మరి తన భార్యని అవమానిస్తే నీ కొడుకు ఎంతలాగా బాధపడతాడో దాన్ని నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావా? చెప్పమ్మా చెప్పు అని చెప్పి ఇక పెద్ద ఆయన ధాన్యలక్ష్మిని అడుగుతూ ఉంటాడు. ధాన్యలక్ష్మి వాళ్ళందరి మాటలకి ఏం మాట్లాడలేక మౌనంగా అక్కడి నుంచి తల కిందకి దించుకొని వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోవడంతో రుద్రాని ఇదేంటిది ఇలా వెళ్ళిపోతుంది, దీన్ని నమ్ముకొని దీని వెనక తిరిగాను, ఇప్పుడు ఇదేమీ చేయలేకపోతుంది, కొంప తీసి నిజంగానే కళ్యాణ్ అప్పులిద్దరూ ఇదే ఇంట్లో ఉండిపోతారా అని చెప్పి రుద్రాని తన మనసులో అనుకుంటుంది. ఇక పెద్దావిడైతే వెళ్ళండి, వెళ్ళి మీ భర్తల దగ్గర దీవెనలు తీసుకోండి అని చెప్పడంతో ఇక ముగ్గురు కూడా వాళ్ళ కాళ్ళకి నమస్కరించి వాళ్ళ దగ్గర దీవెనలైతే తీసుకుంటారు. పూజ మొత్తం పూర్తయిన తర్వాత అప్పుతో వచ్చిన పేరంటాలకి తాంబూలాన్ని ఇప్పిస్తారు. అప్పుతో వాళ్ళందరికీ తాంబూలాన్ని ఇప్పిస్తారు. వచ్చిన పేరంటాళ్ళు కూడా జరిగిన గొడవని చూసి నోరు మూసుకుని తాంబూలం తీసుకుని వెళ్ళిపోతారు. తరువాత కళ్యాణ్ ఇక బయలుదేరతాము అని చెప్పి అప్పు ఒంటి మీద ఉన్న నగలు చీర కూడా వాళ్ళకి ఇచ్చేయమని చెప్పడంతో ఒక్కసారిగా ఆ మాటలకి అపర్ణ కాస్త బాధపడుతుంది. రే కళ్యాణ్, ఏంట్రా నువ్వు ఇలా మారిపోయావు? ఏ కనీసం ఇంటి కోడలికి చీర నగలు కూడా మేము పెట్టకూడదా? వాటిని కూడా ఇచ్చేయమంటున్నావు అని అంటుంటే పెద్దమ్మ, తాతయ్య నానమ్మ వచ్చి మమ్మల్ని పూజ కోసం పిలిచారు. పెద్దవాళ్ళు మా ఇంటికి దిగొచ్చారు. వాళ్ళ మాటని గౌరవించి ఈ పూజ చేయడానికి వచ్చాం. ఇప్పుడు గనక ఈ చీర నగలు తీసుకెళ్తే వీటి కోసమే వచ్చామని మా అమ్మ అత్త నానా గొడవ చేస్తారు అని అంటుంటే ఇక రుద్రాణి అయితే ధాన్యలక్ష్మితో, ధాన్యలక్ష్మి ఇప్పుడు నీకు మంచి అవకాశం వచ్చింది అని అంటుంటే ధాన్యలక్ష్మి, అవును కదా, వాటి కోసమే కదా ఈ ఇంటి కోడలయ్యింది ఈ అప్పు. బాధల్లో ఉన్న నా కొడుకుని తనకి అనుకూలంగా మార్చుకొని అందరి ముందు తనకి ఇష్టం లేకపోయినా తన మెడలో తాళి కట్టేనట్టు క్రియేట్ చేసింది ఈ ఆస్తి కోసమే కదా అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే అందరి ముందు మాట్లాడుతుంది. అమ్మా నువ్వు ఏదో అనుకుంటున్నావేమో చూడు, కేవలం తాతయ్య నానమ్మ కోసమే ఈ ఇంటికి వచ్చాం. వదిన లోపలికి పిలవడం పట్టించే పూజ పూర్తి చేశాం. నా కష్టార్జితంతో నా భార్యని నేను పెంచి పోషించుకోగలను. దయచేసి ఇంకొక మాట కూడా మాట్లాడద్దు అని చెప్పి అప్పు మెడలో ఉన్న నగలని తన చేతులతో తనే తీసేసి స్వయంగా అక్కడ టేబుల్ మీద పెడతాడు. ఇక అప్పు కూడా లోపలికి వెళ్ళి ఆ పట్టు చీరని తీసేసి ప్యాంటు షర్టు వేసుకుని బయటకైతే వస్తుంది. అప్పు కళ్యాణ్లు తిరిగి వెళ్ళిపోతుంటే రాజ్, ఏయ్ కళావతి, చూస్తూ ఊరుకుంటావేంటి? ఆ రోజు వాళ్ళిద్దరినీ ఆపలేదు, కనీసం ఇప్పుడైనా వాళ్ళని ఆపు. నువ్వు చెప్తే ఖచ్చితంగా కళ్యాణ్ వింటాడు, చెప్పు అని చెప్పి ఇక రాజైతే కావ్యని ముందుకు నెడుతుంటే కావ్య తను ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఏయ్ కళావతి, ఏంటి నా తమ్ముడు ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నాడు, కనీసం మాట్లాడవేంటి? ఈ రకంగా అయినా వాణ్ణి ఇంట్లో ఉంచేద్దాము అనుకుంటే వాడు మనందరినీ కాదని వెళ్ళిపోతున్నాడే, మాట్లాడవే అని చెప్పి రాజైతే కావ్యని ముందుకు నెడుతుంటాడు. ఇక రానున్న ఎపిసోడ్స్లో పూజ పూర్తయిన తర్వాత కళ్యాణ్ అలాగే అప్పులిద్దరూ వెళ్ళిపోతుంటే మన కావ్య వాళ్ళని ఆపుతుందా? ఈ రకంగా తను ఆపకపోతే రాజ్ కావ్య విషయంలో ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటాడు? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.